నిగనిగలాడుతూ కనిపించే ఆ పండును చూస్తే ఎవరికైనా సరే నోట్లో నీళ్లూరాల్సిందే. రంగు, రుచి, వాసనలో మేలైన ఈ పండు కాలక్రమంలో అందరి మన్ననలను పొందింది. అన్ని రకాల విటమిన్లు, చక్కెర, ఖనిజ లవణాలు మెండుగా ఉండే ఈ పండు ఎన్నో రకాల ప్రయోజనాలను అందిస్తూ మెరుగైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తోంది. మరి పుష్కలంగా పోషకాలను కలిగి ఉండి బోలెడు లాభాలను అందజేస్తున్న ఆ పండేది, దానివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేమిటి అన్నది తెలియాలంటే ఇది చూడండి. పిల్లలు మొదలుకొని పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినే పళ్లలో బొప్పాయి ఒకటి. ఈ బొప్పాయి పండ్లు ఎన్నో రకాల పోషకాలను కలిగి ఉండి ఆరోగ్యానికి మేలు చేస్తున్నాయి. ఎంతో రుచికరంగా ఉండే ఈ పండ్లు ఎన్నో ఔషధ గుణాలను కూడా కలిగి ఉన్నాయి. ఇందులో అన్ని రకాల విటమిన్లు ఉంటాయి. చక్కెర, ఖనిజ లవణాలు కూడా అధికంగానే ఉంటాయి. మలబద్ధకాన్ని తొలగించడంతో పాటు గుండెకు కూడా మేలు చేస్తుందని ఆదిలాబాద్ ఆర్బీకేఎస్ వైద్యాధికారి డాక్టర్ జక్కుల నరేందర్ లోకల్ ఎయిటీన్తో చెప్పారు. ఇక ఈ పండును తీసుకోవడం వలన కలిగే ప్రయోజనాలను గురించి కూడా వివరించారు. ఈ పళ్లలో శరీరానికి అవసరమైన ఖనిజ లవణాలు కూడా లభిస్తాయని, కంటి చూపును, రోగనిరోధక శక్తిని మెరుగుపరచడమే కాకుండా రక్త కణాలను వృద్ధి చేయడానికి కూడా ఉపయోగపడుతుందని వివరించారు. ఈ బొప్పాయి చెట్టు ఆకులు, పండ్లు, వాటిలో ఉండే గింజలు, ఇంకా దీని ద్వారా వచ్చే పాల వంటి పదార్థం కూడా వివిధ రకాల వ్యాధులను తగ్గించేందుకు ఔషధంగా ఉపయోగపడతాయని పేర్కొన్నారు. ఈ బొప్పాయి సౌందర్య సాధనంగా కూడా ఉపయోగపడుతోంది.
పప్పాయలో ఎక్కువ భాగం మనకు విటమిన్ సి, ఏ, తర్వాత పండిన బొప్పాయిలో బి టూ, బి సిక్స్ అనేటువంటివి పుష్కలంగా ఉంటాయి. విటమిన్ సి అనేటువంటిది ఎక్కువగా ఉండడం వల్ల మనం పప్పాయ తింటే వ్యాధి నిరోధక శక్తి అనేటువంటిది పెరుగుతుంది. విటమిన్ ఏ అనేటువంటిది ఉంటుంది కాబట్టి పప్పాయ తిన్నట్లయితే మనకు ఈ కండ్ల చూపు సమస్య అనేటువంటిది మనం దూరం చేసుకోవచ్చు. తర్వాత పపాయ పపాయలో ఉండేటువంటి ఎంజైమ్స్ అనేటువంటివి మన జీర్ణక్రియను పెంచుతాయి. మనం ఏ ఎటువంటి ఆహారం తిన్నా కూడా మనం పపాయ తిన్నట్లయితే సులువుగా జీర్ణం అయ్యేటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అజీర్తి సమస్య అనేటువంటిది ఉండదు. తర్వాత పపాయ లోపల క్యాలరీస్ అనేటువంటివి చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి మనము పరిగడుపున ఖాళీ కడుపుతో పపాయ తిన్నట్లయితే మనము బరువుని మంచిగా చక్కగా తగ్గవచ్చు. పపాయ అనే పపాయతోని మనకు ఇప్పుడు బయట మార్కెట్లో ఈ డెంగ్యూ కోసము మనం ప్లేట్లెట్ కౌంట్స్ పెరగడానికి రకరకాలైనటువంటి ఔషధాలని తయారు చేస్తున్నారు. పపాయ లోపల విటమిన్ ఈ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది కాబట్టి శరీరం లోపల అంతర్గతంగా వాపు అనేటువంటిది ఉన్నట్లయితే తగ్గుతుంది. దీని ద్వారా మనకు రుమాటిక్ ఆర్థరైటిస్ అటువంటి వాటిలో పపాయ అనేటువంటిది చాలా చక్కగా పనిచేస్తుంది పపాయ తిన్నట్లయితే.
గ్రామీణ ప్రాంతాల్లో ఏ ఇంట్లో చూసినా ఒకటి రెండు బొప్పాయి చెట్లు కనిపిస్తాయి. అంతేకాకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కొందరు రైతులు ఈ బొప్పాయి పంటను సాగు చేసి తద్వారా ఉపాధిని కూడా పొందుతున్నారు. గ్రామీణ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో ఈ పళ్లను తీసుకువచ్చి పట్టణాల్లో ప్రధాన కూడళ్లు, మార్కెట్ల వద్ద పెట్టి విక్రయిస్తున్నారు. ఇటీవల కాలంలో ఆదిలాబాద్లో ఈ బొప్పాయి పళ్లకు గిరాకీ బాగా పెరిగింది.